Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Manasa న్యూస్కు స్వాగతం. తాండూరు డివిజన్లో శ్రీ కట్ట మైసమ్మ దేవాలయంలో శ్రీ బాలరాముని ఊరేగింపుగా వెళ్లి జనాలతో బాలరాముని ప్రతిష్టకు సిద్ధమైనారు. ఇలా విశ్వమంతా బాలరాముని కీర్తనలతో అయోధ్య రాముని ఆశీర్వాదం మనపై ఉండాలని రామ జన్మభూమిలో శ్రీరాముని ప్రతిష్ఠ జరుగుతుండగా విశ్వమంతా రామనామం మారుమోగింది.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓ రామ శ్రీరామ జయ రామ రఘురామ.
రామ శ్రీరామ జయ రామ రఘురామ.
ఓ రామ శ్రీరామ జయ రామ రఘురామ.
రామ శ్రీరామ జయ రామ రఘురామ.
పావన నీ నామము తలచిన మాకెంతో ఆనందము.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మధు మధు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ రఘురామ.
అందరూ అవకాశం ఇవ్వాలి.
దేశవ్యాప్తంగా ప్రతి కాలనీలో ప్రతి హిందువుల జరుపుకునే పండుగలో భాగంగా తాండూరులోని Vasavi colony, Gumasta colony, Vignanapuri colony, Sowcarpet colony ఉన్నటువంటి అందరు భక్తులందరూ కూడా కలిసి 2 రోజుల కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. నిన్న సాయంత్రం 7:05 గంటానాదంతో కార్యక్రమాలు ప్రారంభమై ఈరోజు ఉదయం అందరూ కూడా పల్లకి సేవ, రాముల వారి యొక్క రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుని యొక్క పల్లకి సేవ అంగరంగ వైభవంగా అందరు కార్యకర్త చిన్న వయసు నుంచి పెద్ద వయసు అందరూ కూడా పాల్గొని ప్రతి ఇంటి దగ్గర మొత్తం కాలనీ మొత్తం కూడా తిరిగి ఇక్కడ రావడం జరిగింది. దీని తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి కాలనీ మధ్యలో ఏర్పాటు చేసిన ప్రాంతం లోపల. ఆ తర్వాత లైవ్ షో, అక్కడి నుంచి వచ్చేటువంటి ప్రత్యక్ష ప్రసారం ఏమైతుందో ఆ కార్యక్రమం అందరికీ వీక్షించడం జరుగుతుంది. తర్వాత అందరికీ మహాప్రసాదం స్వీకరించిన తర్వాత సాయంత్రం 6:45 దీపారాధన కార్యక్రమం కూడా ఉంటుంది. తర్వాత మనందరం కూడా అంటే 500 సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నటువంటి బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం లోపల అందరూ కూడా భాగస్వామ్యం అయ్యేటట్టుగా అందరినీ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. అందరూ కూడా బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా అందరూ కూడా మా కాలనీ వాళ్ళ తరఫున అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శ్రీరామ్. మొదటగా మన హిందూ బంధువులందరికీ మన రామ్లాలా అయోధ్యలో 500 సంవత్సరాల తర్వాత పునః ప్రతిష్ట కాబోతున్న సందర్భంగా హిందూ బంధువులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇటు కార్యక్రమాన్ని పురస్కరించుకొని అయోధ్యలో ఈరోజు జరుగుతున్న కార్యక్రమాన్ని మేము కూడా ఈ కాలనీలో 5 రోజుల నుంచి రోజు ఉదయం పూట నగర సంకీర్తన చేశారు. మరి నిన్న సాయంత్రం 7 గంటలకు ఘంటానాదం మరియు ఈరోజు ఉదయం 8 గంటలకు మన కాలనీ మొత్తంలో కూడా పల్లకి ఊరేగింపు నిర్వహించడం జరిగింది. దాని తదనంతరము ఈ అయోధ్య కార్యక్రమాన్ని అంతటిని కూడా ప్రజలందరూ ఒకటే దగ్గర ఉండి వీక్షించి ఆ తన్మయత్వం చెందాలని చెప్పేసి ఇక్కడ ఒక స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా రామజపము చేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని వీక్షించి ఈరోజు కూడా అక్కడ మనం అందరం కూడా అయోధ్యకు వెళ్ళలేం కాబట్టి మనందరం కూడా మన ప్లేస్లలో ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మనమందరం కూడా ఆ రాముని కృపకు పాత్రలు కాగలమని, అంతేకాకుండా ఈరోజు ఇట్లాంటి కార్యక్రమానికి సహకరించిన ఒక్కరేని కాదండి, ఈరోజు చెప్పిన పిల్లలు, పెద్దలు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈ 5 రోజుల నుంచి ఎంతో సహకరించినందుకు ప్రతి ఒక్కరికి వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈరోజు సాయంత్రము 7 గంటలకు ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ముందు దీపారాధన చేసి దీపావళి జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. మళ్ళీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కనివిని ఎరగని రీతిలో అయోధ్య రామజన్మభూమిలో బాలరాముని ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది. మరి అందరూ ఈరోజు పండగ వాతావరణంలో మనం జరుపుకుంటున్నాం. ఇంటి ముందల అందరూ రంగవల్లిలలో వేసుకొని మామిడి తోరణాలు కట్టుకొని మరి ఇంట్లో పూజ చేసుకొని అక్షాంతలు వేసుకొని మరి సాయంత్రము దీపావళికి ఏ విధంగా దీపాలు వెలిగిస్తామో ఆ విధంగా మనం సాయంత్రం అందరము దీపాలు వెలిగించుకొని రాముని కృపకు పాత్రులు కాగలుగుతామని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.